సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని చింతోపు గ్రామంలో దాదాపు రెండు మాసాలుగా త్రాగునీటి సమస్యతో సతమతమవుతున్నామని మంగళవారం గ్రామస్తులు మీడియా సమావేశంలో పేర్కొన్నారు. త్రాగునీటి కోసం డైరెక్ట్ పంపు సిస్టమ్ ద్వారా విడుదల చేస్తున్న నీటిలో మట్టి, వ్యర్థ పదార్థాలు కలుషితంగా వస్తున్నాయని, ఆ నీరు త్రాగడం వల్ల అనేక రోగాలు వ్యాపిస్తున్నాయని తాము త్రాగునీటికి అవస్థలు పడుతున్నట్లు వారు తెలిపారు. ఈ విషయమై తాము సచివాలయం సిబ్బందికి, పంచాయతీ సెక్రటరీకి, మండల పరిషత్ ఎంపీడీఓ మరియు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ దృష్టికి తెచ్చామన్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ స్పందన లేదని వారు పేర్కొన్నారు. బోరు చుట్టూ డ్రైనేజీ మురుగునీరు కాలువలో చేరడంతో ఈ ప్రాంతమంతా దుర్వాసనగా మారిందని, అదేవిధంగా వాటర్ ట్యాంక్ ఎదురుగా డ్రైనేజీ కాలువలు పూర్తిగా పూడిపోయి వాసన రావడంతో పక్కనే ఉన్న ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు వారి తల్లిదండ్రులు తెలిపారు. పలువురికి టైఫాయిడ్ వ్యాధి కూడా సోకినట్లు వారు తెలిపారు. వాటర్ ట్యాంక్ క్లీన్ చేసి చాలా కాలమైందని, సరిగా వీధి దీపాలు కూడా వెలగడం లేదని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ విషయంలో వెంటనే స్పందించి మా గ్రామ సమస్యలు పరిష్కరించడంతో పాటు పారిశుద్ధ్య నిర్వహణపై సంబంధిత అధికారులకు తగిన ఆదేశాలు ఇవ్వాలని వారు కోరుతున్నారు.
మండలం చింతూరు గ్రామ పంచాయతీలో హరిజనవాడ గ్రామం ఉంది. వాటికి వచ్చేసి ఒక వాటర్ ట్యాంక్ ప్లస్ డైరెక్ట్గా సింగిల్ ఫేస్ మోటార్ కూడా ఒకటి ఉంది. ఆ సింగిల్ ఫేస్ మోటార్ వల్ల కూడా కొంచెం ఇబ్బందిగా ఉందండి. గత ఒకటిన్నర నెలల నుంచి మురికి నీళ్ళు వస్తూ ఉన్నాయి. అవి ఇక్కడ లోకల్గా ఉన్న ప్రజా ప్రతినిధులు, అంటే లోకల్ ప్రజా ప్రతినిధులకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా, అంటే విఆర్ఓ అయితే, సెక్రటరీ అయితే, వీళ్ళు అట్లాంటి వాళ్ళకి తెలియజేసాము. అయినా వాళ్ళు ఇంతవరకు స్పందించలే. అంటే వాళ్ళ స్పందన ఎప్పుడు వస్తుంది? ఈ చింతా పంచాయతీలో హరిజన వాళ్ళు ఏదో ఒక పది మంది ఇరవై మంది ఆ వాటర్ కలుషితమైన నీరు తాగి వాళ్ళు వాంతులు, బేదులు లేదా ఇంకేదైనా ప్రాణాపాయాలతో ప్రాణాలు కోల్పోతే స్పందిస్తారా? ఇంతవరకు ఎలాంటి మాకు రెస్పాన్సిబుల్ లేదు. కనీసం ఈయన మేము పై అధికారుల దృష్టికైనా తీసుకెళ్ళదలుచుకున్నాం. అదే ఈ పత్రికా మూలంగా మేము తెలియజేస్తున్నాం అండి. కనీసం మండల స్థాయి లీడర్లైనా మా సమస్యను పరిష్కరిస్తారని మేము కోరుకుంటూ ఉన్నాము. ఈ పత్రికా మూలకంగా మేము తెలియజేస్తున్నాం సార్. Thank you.